యేసుక్రీస్తు సిలువలో పలికిన నాలుగవ మాట. ఈ మాటను మనం మత్తయి సువార్త 27వ అధ్యాయం 46వ వచనంలో, అలాగే మార్కు సువార్త 15వ అధ్యాయము 34వ వచనంలో చూస్తాము. ఇది ఆక్రందనతో కూడిన మాట. అలాగే తండ్రి అయిన దేవునికి కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారికి ఎడబాటును వ్యక్తపరిచిన మాట. యేసుక్రీస్తు ప్రభువారు ఏలి ఏలి లామా సబక్తాని అని పలుకుతుంటే అక్కడున్న ప్రజలందరూ ఏలి అని పిలుస్తున్నారేమో అనుకున్నారు. వాళ్ళు అలా ఎందుకు అనుకున్నారంటే నీతిమంతులను కాపాడటానికి ఏలియా వస్తాడు అని వాళ్ళు నమ్మేవారు. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అయిన దేవునితో మాట్లాడిన మూడు మాటలలో ఇది రెండవ మాట. కీర్తనల గ్రంథం 22వ అధ్యాయం 1వ వచనంలో రాయబడినట్లుగా దావీదు యొక్క ప్రవచనము ఈ యొక్క మాట ద్వారా నెరవేరింది. యేసుక్రీస్తు ప్రభువారిని ఎంతగానో నిందించారు, అవమానపరిచారు, హింసించారు, కొరడాలతో కొట్టారు. తన దేహంలో ఉన్న రక్తమంతా కారిపోతున్నా ఆయన బాధపడలేదు. కానీ తండ్రి అయిన దేవుడు ఆయన చేయి విడిచినందుకు ఎంతగానో దుఃఖించాడు. యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్మ వలన జన్మించారు. బాప్తిజం పొందిన వెంటనే పరిశుద్ధాత్మ పావురం వలె ఆయన మీదకు వచ్చింది. ఎప్పుడైతే మన పాపములు ఆయన మీద వేసుకున్నాడో ఆయన మన కొరకు పాపంగా మారాడు. కాబట్టి పరిశుద్ధాత్మ ఆయన విడిచిపెట్టాడు కనుక ఆయన బాధపడ్డారు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క వేదన దేని కొరకో క్లుప్తంగా మనం ధ్యానం చేద్దాం. బాల్యదినముల నుండి ఎన్నో శ్రమలను అనుభవించాడు. సేవ ప్రారంభంలోనే అపవాది చేత భయంకరంగా శోధించబడ్డాడు. మరి అయినా సరే ప్రభు యొక్క వేదన దేని కొరకు? మొదటిది, తండ్రి అయిన దేవుడు ఆయన చేయిని విడిచినందుకు. అప్పటి వరకు తండ్రితో సహవాసం ఉన్న ఆయన ఒక్కసారిగా తండ్రి విడిచిపెట్టినందుకు ఆయన బాధపడ్డారు. అలాగే నరుల యొక్క చెడుతనములను బట్టి ఆయన వేదన పడుతూ ఉన్నారు. తన యొక్క ప్రజలను దేవుని యొక్క రాజ్యమునకు చేర్చాలని ఆయన బాధపడుతున్నారు. అలాగే ప్రతి ఒక్కరిని నిర్దోషులుగా చేయాలని ఆయన బాధపడుతూ ఉన్నారు. తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారి చేయిని ఎందుకు విడిచాడు అని అంటే, మన యొక్క పాప భారాన్ని ఆయన మోస్తున్నాడు. ఆయన మన కొరకు పాపములను అనుభవిస్తూ ఉన్నారు. అందుకనే పరిశుద్ధాత్మను ఆయన కోల్పోయారు. పాపము, పరిశుద్ధాత్మ ఈ రెండు కలిసి ఉండవు కాబట్టి తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారి చేయిని విడిచిపెట్టారు. ఈ నాలుగో మాట ప్రారంభంలో ఇంచుమించు 3 గంటలప్పుడు అని సమయం రాయబడి ఉంది. అంటే ధర్మశాస్త్ర ప్రకారము యాజకుడు బలి అర్పించే సమయం. ధర్మశాస్త్రం ప్రకారముగా రెండు సమయాలలో యాజకులు బలిని అర్పిస్తారు. ఉదయం 9 గంటలకు, అలాగే సాయంత్రం 3 గంటలకు బలి అర్పించిన తర్వాత యాజకుడు బూర ఊదుతాడు. అంటే బలి అర్పించడం ముగిసింది అని అర్థం. అదే ప్రకారంగా యేసుక్రీస్తు ప్రభువారిని ఉదయం 9 గంటలకు సిలువ వేశారు. అలాగే ఇంచుమించు 3 గంటలకు ఆయన ప్రాణం విడిచినట్లుగా లేఖనాల్లో మనం చూస్తాం. మన నిమిత్తం ఆయన బలి అయ్యాడు. యేసుక్రీస్తు ప్రభువారు వేసిన కేక యాజకుడు బూర ఊదటానికి సాదృశ్యంగా ఉంది.
ఈ నాలుగో మాట ద్వారా మనం నేర్చుకోవాల్సినవి, మనం ఎప్పుడూ దేవుని విడిచిపెట్టకూడదు. ఎందుకంటే ఎంతో శ్రమ, ఎంతో బాధను అనుభవిస్తూ తండ్రి యొక్క సహవాసాన్ని కూడా యేసుక్రీస్తు ప్రభువారు కోల్పోయారు. రెండవదిగా దేవుని యొక్క రాజ్యంలో మనం ఉండాలని వేదనతో ప్రార్థన చేయాలి. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క వేదన కూడా దాని కొరకే. ఆఖరిగా మన యొక్క ఆత్మీయమైన జీవితంపై మన దృష్టి నిలపాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఎంతో శ్రమను అనుభవిస్తూ కూడా ఆయన శ్రమలపై దృష్టి నిలపలేదు, కానీ దేవునిపై మాత్రమే దృష్టి ఉంచారు. అలాగే మనము కూడా దేవుని మీద దృష్టి ఉంచాలి. ఈ నాలుగో మాట ద్వారా దేవుడు మనతో అనేకమైన విషయాలు మాట్లాడినందుకు కేవలము ప్రభు నామమునకే మహిమ కలుగునుగాక. ఆమెన్.